Indian army వ్యవసాయం చేస్తోంది. నిజమే, దేశాన్ని తినేస్తున్న చీడ పురుగుల్లాంటి ఉగ్రవాదులను ఏరిపారేస్తుంది. పాక్లో దాక్కుంటూ కుట్రలు చేస్తున్న పురుగులను బయటకు లాక్కొచ్చి మరీ వేసేస్తోంది. మన దేశం వైపు, మన జనం వైపు చూస్తే ఏం జరుగుతుందో రక్తంతోనే సమాధానం చెప్తుంది. పాక్ గడ్డపై ఉగ్రవాదులు పిట్టల్లా ఎగిరిపోతున్న వేళ జనంలో వినిపిస్తున్న మాటలవి. టెర్రరిస్టుల్ని లేపేయడం వెనుక ఎవరున్నారన్న సంగతి ఎలా ఉన్నా లష్కరే కీలక ఉగ్రవాది హతం తర్వాత కొత్త చర్చ మొదలైంది. ఒక్కడు పోతే ఏదో అనుకోవచ్చు, కీలక నేతలను క్యూలో పెట్టి మరీ లేపేస్తున్నారు. అసలేం జరుగుతోంది?
పిట్టల్లా ఎగిరిపోతున్న భారత్ శత్రువులు. పాక్ గడ్డపైనే ఒక్కొక్కరుగా ఉగ్రవాదుల హతం. చీడపురుగుల్లాంటి ఉగ్రవాదులను లేపేస్తోందెవరు? ఇది జస్ట్ టీజర్ మాత్రమేనా? ఉగ్రవాదులు ఇక రోజులు లెక్క పెట్టుకోవాల్సిందేనా? ఎక్కడ దాక్కున్నా వదిలేదే లేదా? నెక్స్ట్ హిట్ లిస్ట్లో ఉన్న ఉగ్రవాదులెవరు? ప్రపంచంలో డేంజర్ వెపన్స్ లేవు, డేంజరస్ మనుషులు తప్ప. ఉగ్రవాదులు అలాంటి వాళ్లే. వాళ్లనేసేందుకు రూల్స్ను పక్కన పెట్టడంలో తప్పులేదు. భారత్ మంచితనాన్ని అడ్డు పెట్టుకుని ఆ పాపిష్టి పాక్ సాయంతో టెర్రర్ గ్రూప్లు చేసిన దారుణాలు అన్నీ ఇన్ని కావు. ఇప్పుడు సీన్ మారింది. ఇది నయా ఇండియా. ఎవరికి అర్థమయ్యే భాషలోనే వారికి ఆన్సర్ చెప్తాం. ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా భూమి చివరి వరకు వెంటాడుతాం. ఇప్పుడు అదే జరుగుతోంది. ఉగ్రవాది కనిపించడం కాదు, ఆ పేరు కూడా వినిపించొద్దని భారత్ డిసైడ్ అయింది. టెర్రరిస్ట్ కనిపిస్తే వేసేయడమే ఇంకా. ఇలాంటి తరుణంలో మన దేశంలో విధ్వంసం సృష్టించిన వాళ్లు, సృష్టించాలనుకుంటున్న వాళ్లు, భారత్ శత్రువులు ఒక్కొక్కరుగా రక్తపు మడుగుల్లో తేలుతున్నారు. దేశాన్ని తినేస్తున్న పురుగులన్నీ ఒక్కొక్కటిగా లేచిపోతున్నాయి. లష్కరే తోయిబా కీలక ఉగ్రవాది సైఫుల్లా ఖలీద్ పాకిస్తాన్లో కుక్కచావు చచ్చాడు. పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లో గుర్తు తెలియని దుండగులు లష్కరే తోయిబా టాప్ కమాండర్ రజౌల్లా నిజామానీ అలియాస్ అబూ సైఫుల్లా ఖలీద్ను ఏసేశారు. మట్లీ నగరంలోని ఫాల్కారా చౌక్ సమీపంలో అతన్ని కాల్చి చంపేశారు. నిజానికి సైఫుల్లా ఖలీద్కు ఐఎస్ఐ సెక్యూరిటీ ఇస్తోంది. ఇంటి నుంచి బయటకు రావద్దని చాలాసార్లు హెచ్చరించింది కూడా. అయితే ఏదో పని మీద అలా అడుగు పెట్టాడో లేదో సైఫుల్లాను వేసేశారు. గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరపడంతో ఖలీద్ అక్కడికక్కడే చనిపోయాడు. భారత్లోని నాగ్పూర్, రాంపూర్, బెంగళూరు దాడుల్లో సైఫుల్లా ఖలీద్ హస్తం ఉంది. ఫేక్ ఐడితో నేపాల్లో తలదాచుకున్న సైఫుల్లా ఖలీద్ ఈ మధ్య సింధ్ ప్రావిన్స్కు మకాం మార్చాడు. పెహల్గాంలో దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులు భారత్లో చొరబడేందుకు సైఫుల్లా సహకరించినట్లు పోలీసులు గుర్తించారు.
Saifullah అనే LET top leader కరాచీలో ఆగంతకుల చేత చంపబడ్డాడు. అది జనరల్గా మన భారతదేశానికి ఎట్రిబ్యూట్ చేస్తున్నారు. అది చాలా తప్పు అనుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్లో ఐఎస్ఐలో కూడా ఎస్పెషల్లీ మన కార్పొరేట్ సెక్టర్లో మిడిల్ ఏజ్ పైన ఎంత వేస్టేజ్ ఉండి వాళ్ళని సమయానికి సమయానికి మధ్యలో తీసేస్తూ ఉంటారో ఆర్గనైజేషన్ నుంచి, అలాగే ఐఎస్ఐ కూడా వాళ్ళ ఇన్ఎఫెక్టివ్ లీడర్స్ని తీసేస్తున్నట్టు మనం లెక్క పెట్టుకోవాలండి.
సైఫుల్లా ఖలీద్కు మొత్తం తొమ్మిది ఫేక్ పేర్లు ఉన్నాయి. అసలు పేరు రజావుల్లా నిజామాని. కశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాల కోసం పంపించినప్పుడు అబూ సైఫుల్లాగా పేరు మార్చుకున్నాడు. వాడి పేర్లలో వినోద్ కుమార్ కూడా ఒకటి. లష్కరే నేపాల్ మాడ్యూల్ ఇన్ఛార్జిగా ఎక్కువ కాలం పనిచేశాడు. రెండు వేల ఒకటిలో ఉత్తరప్రదేశ్లోని రాంపూర్లోని సిఆర్పీఎఫ్ గ్రూప్ సెంటర్పై ఉగ్రదాడికి సైఫుల్లా ప్లాన్ చేశాడు. ఈ ఘటనలో ఏడుగురు సైనికులు అమరులయ్యారు. రెండు వేల ఐదులో బెంగళూరు వరుస పేలుళ్ల వెనుక సైఫుల్లా కుట్ర ఉంది. ఆ తరువాత రెండు వేల ఆరులో నాగ్పూర్లోని ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయంపై ఉగ్రవాదుల దాడి జరిగింది. దీని వెనక కూడా సైఫుల్లా హస్తముంది. అలాంటోడిప్పుడు సొంత గడ్డపై కుక్క చావు చచ్చాడు. Lashkar e Taiba top commander Abu Katal alias Katal Sindhi హతమైన మూడు నెలల్లోనే సైఫుల్లా ఖలీద్ హత్య జరిగింది. నిజానికి ఈ ఇద్దరి కోసం భారత్ ఎప్పట్నుంచో జల్లెడ పడుతోంది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల సూత్రధారైన హఫీజ్ సయీద్కు అబూ కటాల్ సన్నిహితుడు. లష్కరే సంస్థకు చీఫ్ ఆపరేషనల్ కమాండర్. జమ్మూ కశ్మీర్లోని పూంచ్, రజౌరీ ప్రాంతాల్లో జరిగిన దాడుల వెనక అబూ కటాల్ హస్తముంది. కటాల్ the targeted death అని పాకిస్తాన్ అధికారులు చెబుతున్నారు. అయితే అసలు విషయం వేరే అన్నది జనం మాట్లాడుకుంటున్న మాట. సైఫుల్లా, కటాల్ మాత్రమే కాదు, గత మూడేళ్లలో టెర్రరిస్టు లీడర్లు ఒక్కొక్కరిగా హతమవుతున్నారు. లష్కరే తోయిబా, జైషే మహ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ సంస్థలకు చెందిన డజనుకు పైగా తీవ్రవాదులను చంపేశారు. వీళ్లంతా భారత్ మీద కుట్ర చేసిన వాళ్లే.
సొంత గడ్డ, పైగా భారీ భద్రత, ఇలాంటి వాటి మధ్య కూడా ఉగ్రవాదులు ఒక్కొక్కరుగా లేచిపోతున్నారు. ఇదే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తోంది. ఖటాల్, సైఫుల్లాతో పాటు గత ఏడాది కాలంలో హత్యకు గురైన ఉగ్రవాదులు ఎవరు? నెక్స్ట్ హిట్ లిస్టులో ఎవరున్నారు? ఈ హత్యల వెనుక ఎవరున్నారు? పాక్ సర్కార్ మాట ఏంటి?
ట్వంటీ సిక్స్ బై లెవెన్ సూత్రధారి హఫీజ్ సయీద్ ప్రాణాలు కూడా అబూ కటాల్తో పాటు గత మార్చిలోనే పోవాల్సింది. జస్ట్ మిస్. ఇద్దరూ కలిసి తిరిగి వస్తుండగా గన్మెన్లు దాడి చేశారు. సయీద్ వాహనం మిస్ అయింది. కటాల్ చచ్చాడు. ఈ ఘటన తరువాత లష్కరే టాప్ లీడర్లకు ఐఎస్ఐ భద్రత పెంచింది. ఆ సెక్యూరిటీని దాటుకుని మరీ ఇప్పుడు సైఫుల్లాను ఏసేశారు. కటాల్, సైఫుల్లానే కాదు, ఐఎస్ఐ సంబంధం ఉన్నవాళ్లు, ఉగ్రవాదుల హత్యలు వరుసగా వెలుగుచూశాయి.
Ameer Hamza retired Pakistan army brigadier, ఐఎస్ఐతో మంచి సంబంధాలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేడున పాక్ పంజాబ్ ప్రావిన్స్లోని జీలం జిల్లాలో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. భారత్పై ఐఎస్ఐ చేసిన చాలా కుట్రల్లో హంజాకు హస్తముంది. రెండు వేల పద్దెనిమిదిలో జమ్మూ కశ్మీర్లోని సుంజ్వాన్ ఆర్మీ క్యాంపుపై జరిగిన దాడి వెనక ఉన్నది వీడే. అమీర్ సర్ఫరాజ్ ఐఎస్ఐ అనుచరుడు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో లాహోర్లో గుర్తు తెలియని గన్మెన్ చంపేశారు. ఇక కశ్మీర్ లోయలో భద్రతా దళాల కాన్వాయ్పై దాడులకు ప్రణాళిక రచించిన లష్కరే కమాండర్ అద్నాన్ అహ్మద్ అలియాస్ అబూ హంజలాను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున గుర్తు తెలియని వ్యక్తులు కరాచీలో చంపేశారు. ఇక రెండు వేల పదిహేనులో ఉధంపూర్ బీఎస్ఎఫ్ కాన్వాయ్పై దాడి, రెండు వేల పదహారు పాంపోర్లో సిఆర్పీఎఫ్ కాన్వాయ్పై దాడి ఘటన వెనుక కీలకంగా హంజలా హస్తముంది. ఇక మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది షాహిద్ లతీఫ్ జైషే చీఫ్ మసూద్ అజర్కు సన్నిహితుడు. వాడిని రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో పాక్ సియాల్కోట్లోని ఒక మసీదులో కాల్చి చంపారు. రెండు వేల పదహారులో పఠాన్కోట్లోని ఇండియన్ ఎయిర్బేస్పై జరిగిన దాడి వెనక లతీఫ్ మాస్టర్ మైండ్. ఈ ఘటనలో ఏడుగురు ఐఏఎఫ్ అధికారులు చనిపోయారు. ఈ ఘటన తరువాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు చెలరేగాయి.
ఈ విధంగా ఆపరేషన్ సింధూర్ ఎలర్ట్గానే ఉంటుంది. కేవలం ఇది యుద్ధ విరామం మాత్రమే, యుద్ధం ఆప ఆపడ ఆగడం జరగలేదు. ఇది మనం ఎందుకునో అపోహపడుతున్నాం ఎమోషనల్ స్టేట్లో ఉండి, అది చాలా తప్పు అనుకోవాలి. పాకిస్తాన్ యాటిట్యూడ్ ఇంకా మారలేదు, మారేటట్టు కూడా కనిపించట్లేదు. అది ఎప్పటి వరకు మారదో ఏదోటి జరుగుతూనే ఉంటుంది.
లష్కరే ఉగ్రవాద సంస్థ టాప్ కమాండర్ రియాజ్ అహ్మద్ను రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. రెండు వేల ఇరవై మూడు జనవరిలో జమ్మూ కశ్మీర్ రజౌరీ ఉగ్రదాడి వెనుక ప్రధాన కుట్రదారుల్లో రియాజ్ ఒకడు. రాజౌరి జిల్లాలోని ధంగ్రీ గ్రామంలో ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఇందులో ఏడుగురు సామాన్యులు చనిపోయారు. ఇక మిస్త్రీ జహూర్ ఇబ్రహీం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో Indian Airlines flight I C eight one four హైజాకర్లలో ఒకడు. రెండు వేల ఇరవై రెండు మార్చి ఒకటిన కరాచీలో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు. నలుగురితో కలిసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున ఖాట్మండు నుంచి న్యూఢిల్లీకి వెళుతున్న ఐసీ ఎయిట్ వన్ ఫోర్ ఫ్లైట్ను ఇబ్రహీం హైజాక్ చేశాడు. వీళ్లతో పాటు మోస్ట్ వాంటెడ్ ఖలిస్తానీ ఉగ్రవాది పరంజీత్ సింగ్ పంజ్వార్ను లాహోర్లో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేశారు. ఇలా హత్యకు గురైన వాళ్లంతా భారత్లో జరిగిన ఘోరాలకు, దారుణాలకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉన్నవాళ్లే. ఇలా భారత్ శత్రువులు ఒక్కొక్కరిగా ఖతమవుతున్నారు.